Amaravathi రాజధానిలో తుళ్లూరు మండల కేంద్రం. ఇక్కడ రైతులు ప్రధాన పంట ప్రత్తి, మిరప, పొగాకు పంటలు పండిస్తూ ఉంటారు. మంగళగిరి నుండి తుళ్లూరు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంది. గుంటూరు జిల్లాలో ఉంది తుళ్లూరు. రెండు వేల ఎనిమిదో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో తుళ్లూరు నిర్మల్ గ్రామ్ పురస్కార్ అవార్డు పొందింది. కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చే పురస్కారానికి నోచుకుంది. తుళ్లూరు మెయిన్ రోడ్డు ఇది. ఈ రోడ్డు తిన్నగా వెళ్ళినట్లయితే మనం బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. తుళ్లూరు మండలంలో గ్రామాలను ఒకసారి చూద్దాం. హరిశ్చంద్రపురం, వడ్డమాను, అనంతపురం, అనంతవరం, నెక్కళ్ళు, పెదపరిమి, వెంకటపాలెం, దొండపాడు, బోరుపాలెం, అబ్బరాజుపాలెం, మల్కాపురం, వెలగపూడి, నేలపాడు, శాఖమూరు, ఐనవోలు, రాయపూడి, లింగాయపాలెం, ఉద్దండ్రాయనపాలెం, తుళ్లూరు, పిచ్చికలపాలెం, మందడం, తాళ్ళాయపాలెం. ఈ గ్రామాలన్నీ కూడా తుళ్లూరు మండల పరిధిలోకి వస్తాయి. తుళ్లూరు అమరావతి రాజధాని అంతర్భాగంగా కనిపిస్తుంది. ఏదైనా సిఆర్డిఏ అథారిటీలో ఉంది కాబట్టి సిఆర్డిఏలో తొమ్మిది వందల యాభై మూడు గ్రామాలు ఉన్నాయి. ఆరు జిల్లాల పరిధి. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని ప్రాంత అభివృద్ధి అథారిటీని ఏర్పాటు చేసింది, సిఆర్డిఏని. రాజధాని ప్రాంతం మొత్తం ఏడు వేల మూడు వందల పంతొమ్మిది చదరపు కిలోమీటర్లు, అంటే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు చదరపు మైళ్ళు విస్తీర్ణం ఏర్పడింది. కొన్ని మార్పులు చేసిన తర్వాత విస్తీర్ణం ఎనిమిది వేల అరవై మూడు చదరపు కిలోమీటర్లుగా ఉంది. గతంలో ఉడా లిమిట్స్లో ఉండేది, ప్రస్తుతం సిఆర్డిఏ లిమిట్స్లో ఉంది. ఈ సిఆర్డిఏ పరిధి దాదాపుగా నాలుగు జిల్లాల్లో ఉంటుంది. గుంటూరు, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, బాపట్ల జిల్లాల పరిధిలోకి వస్తుందన్నమాట సిఆర్డిఏ పరిధి. ఈ విధంగా రాజధాని అభివృద్ధితో తుళ్లూరు గ్రామాలన్నీ కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్లేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క ప్రత్యేకత సంతరించుకున్న విధంగా కట్టడాలు నిర్మించనున్నారు. వెంకటపాలెం, శాఖమూరులో సెంట్రల్ పార్కులు నిర్మిస్తారు. అనంతపురం అనంతవరం, నీరుకొండల్లో రిజర్వాయర్లు నిర్మాణం చేస్తారు. మౌలిక సదుపాయాల కల్పన ఏర్పాటు చేస్తారు. కొత్తగా త్వరలో టెండర్లు పిలుస్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ పూర్తి కావస్తుంది, ఇంకా కొంచెం పనులు ఉన్నాయి. అది పూర్తయిన తర్వాత ఈ కొత్త పనులు మౌలిక వనరులు అభివృద్ధి పరిచే విధంగా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. నర్సరీలు, గ్రీన్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తారు. డిసెంబర్ పదిహేను నుంచి ఈ పనులు ప్రారంభమవుతాయని చెప్తున్నారు. నిడ్ యూనివర్సిటీ పనులు కూడా శాఖమూరులో పూర్తి కావస్తున్నాయి. ఎన్ఐడి నిడ్ యూనివర్సిటీ పనులు. అదేవిధంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా ఫైవ్ స్టార్ హోటల్స్ త్వరలో నిర్మిస్తారు. రాజధానిలో పార్కులు కూడా ఏర్పాటు చేస్తారు. సెంట్రల్ పార్కు మరియు రిజర్వేషన్ సెంట్రల్ పార్కు మరియు రిజర్వాయర్ నిర్మాణం మూడు వందల ఎకరాల్లో శాఖమూరులో, అనంతవరంలో ముప్పై ఐదు ఎకరాల్లో పార్కు, మల్కాపురంలో ఇరవై ఒక ఎకరాల్లో పార్కు, కృష్ణాపాలెంలో రిజర్వాయర్ నిర్మాణం, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటరింగ్ సంస్థ యూనివర్సిటీ త్వరలో రాజధానిలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. పరిపాలన వ్యవహారాల్లో ఏఐ వినియోగిస్తారు. కృత్రిమ మేధ, మెడికల్ ఇమేజింగ్ మేనేజ్మెంట్ సంస్థలతో ఏఐ వినియోగం. నాలెడ్జ్ సిటీగా ఐనవోలు, తుళ్ళూరు, నీరుకొండ గ్రామాలనే ఏర్పాటు చేస్తున్నారు. ఎలక్ట్రానిక్ సిటీగా కురగల్లు, నిడమర్రు గ్రామాలు ఏర్పాటవుతున్నాయి. హెల్త్ సిటీగా కృష్ణాయపాలెం, నవులూరు, పెనుమా గ్రామాలు ఉంటాయి. అదేవిధంగా క్రీడా సిటీగా దొండపాడు, బోరుపాలెం, ప్రభుత్వ పరిపాలనా నగరంగా ఇటు రాయపూడి, లింగాయపాలెం ఉంటుంది. ఆర్థిక నగరంగా మందడం, వెలగపూడి, ఉద్దండరాయపాలెం ఉంటుంది. మీడియా నగరంగా నెక్కల్లు, అనంతవరం, పర్యాటక సిటీగా ఉండవల్లి, మందడం, తాళ్ళాయపాలెం, పెనుమాక ఉంటాయి. ఈ విధంగా మండలంలోని ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క ప్రత్యేకత సంతరించుకునే విధంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రతి గ్రామ పరిధిలో ఒక్కొక్క విశేషమైన సిటీగా ఏర్పాటు చేయడం అమరావతి రాజధానిలో ప్రత్యేకతగా చెప్తున్నారు. వీటికి తోడు గ్రీన్ ఎనర్జీ పాలసీ అమలు చేస్తారని చెప్తున్నారు. బయో ప్లాంట్లు ఏర్పాటు చేయడం, ఈ బయో ప్లాంట్లు రిలయన్స్ కంపెనీతో ఏర్పాటు చేస్తారు. రెండు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి, కొత్త ఎనర్జీ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే సోలారు, డ్రోన్స్, రిఫైనరీ, స్టీలు ఈ కంపెనీలన్నీ ఈ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో భాగమై ఉంటాయన్నమాట. స్టేట్ ఎనర్జీ పాలసీలో గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మార్చుతారని చెప్తున్నారు. ఈ విధంగా ఎన్నో పరిశ్రమలు వస్తాయి. చదువుకున్న వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, మరింత చదువుకునే వారికి కొత్త యూనివర్సిటీలు కూడా వస్తాయని చెప్తున్నారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు పనులు వేగవంతం చేస్తున్నారు. ప్రస్తుతం తుళ్లూరు సమీప గ్రామాలకి రోడ్లు సదుపాయం సరిగా లేదని చెప్తున్నారు. ముఖ్యంగా తుళ్లూరు నుంచి రాయపూడి వచ్చే మార్గం సరిగా లేక ఇబ్బందులు పడుతున్నారని కూడా ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. అదేవిధంగా తుళ్లూరు నుంచి అమరావతి గుడి అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి వెళ్ళటానికి అమరావతి గుడికి వెళ్ళే రోడ్డు కూడా సదుపాయం కరెక్ట్గా లేదని కూడా చెప్తున్నారు. ఈ దిశగా ఈ రోడ్లను కూడా మరింత అభివృద్ధి చేయాలని చెప్తున్నారు. గుంతలమయమైన రోడ్లని వెంటనే రిపేరీలు చేపియాలని కూడా ఇక్కడ రైతులు ప్రజలు కోరుతున్నారన్నమాట. ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చేసినట్లయితే భవిష్యత్తులో మరింత ప్రగతి మార్గ ప్రగతి మార్గంలో పయనించేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రోడ్లు ఎవరు పట్టించుకోలేదని, ఇప్పుడైనా సరే ఈ అమరావతి రాజధాని అవుతుంది కాబట్టి ఈ రాజధానిలోని గ్రామాల లింక్ రోడ్లు కానీ, జడ్పీ రోడ్లు కానీ, ఏ రోడ్లైనా సరే రోడ్లని అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్ళాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారన్నమాట. ఎందుకంటే ప్రయాణం చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ తుళ్ళూరు నుంచి రాయపూడి వచ్చే మార్గం సరిగా లేదని, అదేవిధంగా అమరావతి గుడికి వెళ్ళే మార్గం కూడా సరిగా లేదని బస్సులో వచ్చే ప్రయాణికులు కూడా చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా సిఆర్డిఏ అధికారులు వెంటనే స్పందించాలని కూడా కోరుతున్నారు. ఏదైనా సరే వచ్చే భవిష్యత్ కాలంలో అంటే మార్చి ఏప్రిల్ నెల మార్చి ఏప్రిల్ నెలల నాటికి రాజధానిలో ఒక సమగ్ర స్వరూపం వస్తుందని, కొన్ని అభివృద్ధి పనులు ప్రారంభమవుతాయని కూడా చెప్తున్నారు. ఆగిపోయిన బిల్డింగ్లు కూడా డిసెంబర్ పదిహేను నుంచి ప్రారంభం చేస్తారని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో మరింత దూకుడు పెంచే విధంగా పనులు జరుగుతాయని కూడా చెప్తున్నారు. అనేక పార్కుల నిర్మాణం కూడా జరుగుతుందని చెప్తున్నారు. రోడ్లు వెడల్పు చేయటం, కొత్త రోడ్లు వేయటం, అదేవిధంగా రాజధాని ప్రాంత వాసులకి మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. పైపు గొట్టాలు ఉన్నాయి కదా, ఆ గొట్టాల ద్వారా మంచినీటిని కృష్ణానది నుంచి మంచినీటిని రా రాజధానిలో ఉన్న క్వార్టర్స్కి, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఆఫీసర్స్ క్వార్టర్స్ కానీ వాటికి సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. అంటే మంచినీటి సమస్య పరిష్కారం చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా రోడ్లు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే రెండు మూడు నెలల్లో పనులు ఊపందుకొని మరింత వేగం పెంచే విధంగా అధికారులు స్పందిస్తున్నారని కూడా చెప్తున్నారు. ఏదైనా ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరించాలని కూడా తుళ్ళూరు రైతులు కోరుతున్నారు.